హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు విషయం ఏంటంటే, తమ్నేల్లో చూసినట్టు చిరంజీవి సినిమా టికెట్ కొనడ కొనడానికి ఫస్ట్ షో కొనడానికి ఆశపడుతున్న వ్యక్తుల్లో డబ్బు లేక వారాలు తరబడి ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. టైటిల్ ఏంటంటే, చిరంజీవిలా నీ జీవితంలో కూడా ఎన్నో కలలు ఉన్నాయి, కానీ నువ్వెందుకు దరిద్రుడుగా ఉన్నావు? ఇంకోసారి చెప్తా, చిరంజీవిలా నువ్వు కూడా ఎన్నో కలలు కన్నావు, కానీ నువ్వెందుకు దరిద్రుడిగా ఉన్నావు? విషయం ఇది. చాలామంది ఏం చేస్తారంటే, నేను ఇక్కడ బయట ఒక మాల్కి వచ్చా. విషయం ఏంటంటే, ఇప్పుడే ఒక బిల్డర్ దగ్గర మీటింగ్స్ ముగించుకొని వాళ్ళు వచ్చారు. వాళ్ళు మేము భోజనం చేసి వాళ్ళు అటు వెళ్ళారు, నేను ఇక్కడే ఉన్నా. బయలుదేరాలి ఇంకో టెన్ మినిట్స్. విషయం ఏమో చెప్తాను చూడండి. ఇప్పుడు ఈరోజు మూడు రోజుల క్రితం నేను ఒక వీడియో పెట్టా, రియల్ ఎస్టేట్లో నంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి అని. అంతకుముందు ఒక నెల క్రితము నా దగ్గర సబ్జెక్ట్ విని పన్నెండు మంది వచ్చారు క్లాస్కి, జూమ్ క్లాసే. పన్నెండు మందిలో ఇద్దరు స్టార్ట్ చేశారు. అంటే ఇద్దరికి పరిపూర్ణమైన ఆకలి ఉంది, పరిపూర్ణమైన ఆకలి కేవలం ఇద్దరికే ఉంది. మిగతా వాళ్ళకి ఎందుకు లేదు అంటే, మిగతా వాళ్ళు వాళ్ళ వైఫ్ ఒప్పుకోవట్లేదనో, వాళ్ళ ఊరు మీద ప్రేమ ఎక్కువైపోయి వాళ్ళ ఊరిని వదిలి బయటికి రాలేని వాళ్ళు, తర్వాత వాళ్ళకి డబ్బు సమకూరలేని వాళ్ళు. అంటే ఒక హార్డ్లీ బేసిక్ ఒక ముప్పై నుంచి యాభై వేలతో కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. అంటే ముప్పై వేల రూపాయలు పెట్టి వాళ్ళు ఒక ఫోన్ కొనడానికి అమెజాన్ ప్రైమ్ డేలోనో తర్వాత ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో ఫోన్ కొనడానికి అయితే ఉంటుంది. లైఫ్ నీ లైఫ్ టర్నింగ్ పొజిషన్ డబ్బు పెట్టుకోండి అంటే మిగతా పది మందిలో పది మంది కూడా ఒప్పుకోలే. అంటే వాళ్ళు సంపాదన చేస్తే నా ఇంటికి రాదు, లేదా నా జోబికి రాదు. అర్థమైందా? వాళ్ళు సంపాదిస్తే వాళ్ళకే వెళ్తుంది. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, వాళ్ళు సంపాదిస్తే వాళ్ళ వాళ్ళకే వెళ్తుంది. కానీ వాళ్ళు సంపాదించడానికి కూడా ఇష్టం లేక అంత బద్దకస్తులు అయిపోయినారు because of mobile addiction. అంటే ఈరోజు అంబానీ గారు ఉండండి, అంబానీ గారు మీకు సిమ్ ఫ్రీగా ఇచ్చి అంబానీ గారు మీకు సిమ్ ఫ్రీగా ఇచ్చి మిమ్మల్ని అడిక్షన్ సిచ్యువేషన్స్కి తీసుకుని వెళ్ళారు. కానీ అదే అంబానీ గారే మీ జీవితాలు బాగుపడాలంటే ఒక్క రూపాయి కూడా ఇవ్వరు. Because of there is the business level, business mindset business mindset ఉన్న పర్సన్స్ ఎప్పటికీ ఎవరికి వాళ్ళు ఫ్రీగా ఏది ఇవ్వరు. ఆనాడు వాళ్ళు జియో స్టార్టింగ్ స్టేజెస్లో ఫ్రీగా ఇచ్చినారంటే ఈరోజు ఫ్రీగా ఇవ్వాలనే రూల్ లేదు, సరేనా? ఈ కాంటెక్స్ట్ ఎక్కడి వరకు వచ్చేసిందంటే చిరంజీవి తీసుకొని వెళ్ళి జియో వరకు తీసుకొచ్చాయి. ఎందుకంటే మీరు మొబైల్ అడిక్షన్లో చాలామంది ఆ వలలో చిక్కులుకుని బయటికి రాలేకపోతున్నారు. ఒక్కసారి మీరు ఫోన్ పక్కన పెట్టి ఒక్కరోజు పూర్తి కూర్చోండి, ఒక్కరోజు పూర్తి ఫోన్ లేకుండా ఉండగలనా నేను అని ఒక్కరోజు పూర్తి కూర్చోండి. మీ రో మీ జీవితంలో ఎంత మిస్ అయ్యారో మీకే తెలిసిపోతుంది, ఓకేనా? మీరు ఎంత మిస్ అయిపోయారో జీవితంలో మీకు తెలుస్తుంది. అంత అడిక్షన్ అయిన వ్యక్తులు మొన్న పన్నెండు మందిలో ఇద్దరు స్టార్ట్ చేసి, ఒక అతనైతే two point five lakhs earn చేశాడు ఒక్క నెలలోనే. ఇంకొక అతను వచ్చేసి one point five lakhs earn చేశాడు. అతనికి కొద్దిగా హెల్త్ ఇష్యూ ఉంది, అంటే అతను కొద్దిగా అంటే హెల్త్ ఇష్యూ అంటే సమ్ రీజన్స్, అవన్నీ పర్సనల్ కదా, ఒకరి విషయాలు ఇంకొకరితో నేను చెప్పుకోకూడదు, నాకు అవసరం లేదు. నేను అందరూ బాగుండాలి అనే కోరుకుంటున్నా, అంతేగాని మీ అందరూ బాగుంటే నా నా వంతు సహాయం నా వంతు సహాయం నేను ఏదో ఒకటి ప్రజలకి చేసే చేయాలి అనే ఒక్క ఇంటెన్షన్ మాత్రమే నాలో ఉంటుంది, వేరే ఇంకేమీ లేదు. మీరు వచ్చినా రాకపోయినా ఈసారి చిరంజీవి మూవీ రిలీజ్కి టికెట్స్ రిలీజ్ టికెట్ ఐదు వేలు కానీ పదివేలు కానీ ఎవరు పెట్టి కొనగలరు, ఎవరు పెట్టి కొనలేరు, ఎంతమంది ఇబ్బందులు పడతారో వాళ్ళందరూ ఈ వీడియో చూడగలరు. కానీ డబ్బు సంపాదించడం చాలా ఈజీ అండి. అదే టికెట్ పదివేలు కానీ ఎంతైనా కానీ ఫస్ట్ షో ఫస్ట్ టికెట్ కొని వెళితే ఆ మజాయే వేరే ఉంది. అలా వెళ్ళాలి అంటే ఫస్ట్ సంపాదించండి. సంపాదించండి అని ఎందుకు చెప్తున్నానంటే మార్గాలు వందలకు కాదు వేళ్ళకు ఉన్నాయి.
స్టార్ట్ చేయలేనిది మీరే, ఓకేనా? ఇది స్టార్ట్ చేయాలి అనే ఉద్దేశం ఉంటే ముందుకు రండి, లేదంటే మీ ఇష్టం. నేను అస్సలు ఎవరిని బలవంతం చేయను. నేను హ్యాపీగా ఉన్నా. నేను కూడా ఇలాంటి ఒక లూప్ నుంచినే టూ థౌజండ్ ట్వంటీలో బయటకు వచ్చా. ఆ టూ థౌజండ్ ట్వంటీలో నేను బయటకు రావడానికి మా గురువు కరోనా తల్లి. కరోనా తల్లియే నన్ను బాగుపరిచింది. సరేనా? బాయ్ ఫ్రెండ్స్, ఉంటానండి. మీకు ఇష్టం వచ్చిన కామెంట్స్ కామెంట్స్ రూపంలో తెలియజేయండి, మాట్లాడుకుందాం.